అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. నేటి దైవ లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. యెషయా ప్రవచన గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనం. నీ విమోచకుడును ఇశ్రాయేలు దేవుడునైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడువవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. నీకు ప్రయోజనము కలుగునట్లు నీ విమోచకుడు, నీ రక్షకుడు, నీ రక్షకుడైన పరిశుద్ధ దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మనకు మేలు కలుగ చేయడానికి, మన జీవితంలో ప్రయోజనము కలగడానికి ఆయన మనకు మంచి ఉపదేశాన్ని చేస్తానని, ఓ చక్కని త్రోవలో ఉపదేశము చేటు ద్వారా ప్రయోజనకరమైన త్రోవలో మనలను నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎవరైతే యేసయ్య దగ్గరకు వస్తారో, ఎవరైతే యేసయ్య సన్నిధికి వస్తారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని వినడానికి ఆశపడతారో, ఎవరైతే దేవుని వాక్యానుసారంగా నడవడానికి, ఆ ఉపదేశాన్ని గైకొనడానికి ఇష్టపడతారో వారికి మేలు కలుగుతుంది, ప్రయోజనము చేకూర్చబడుతుంది. ఈ లోకంలో ఎంతో మంది ఉపదేశించేవారు ఎంతో మంది ఉంటారు, ఎన్నో ఆలోచనలు చెప్పేవారు ఉంటారు. ఆ ఆలోచనలు, ఆ ఉపదేశాల వలన మనకు ప్రయోజనము కలగకపోవచ్చు. నిజమైన సంతోషము ఆ ఉపదేశాల ద్వారా మనకు లభించకపోవచ్చు. చక్కని మంచి మార్గము ఆ ఉపదేశం మనకు బయలుపరచబడకపోవచ్చు. అందుకనే కీర్తనాకారుడు అంటాడు మొదటి కీర్తన మొదటి వచనంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక. ఇది దుష్టుడు చెప్పే ఆలోచన లేదా ఉపదేశము, దుష్టుడు చూపించే మార్గము. అక్కడ నిలవవద్దు, నీవు ఆ మార్గాన్ని నడవద్దు, ఆలోచనలో నడవద్దు. నేను నీకు మంచి ఉపదేశాన్ని చేసి ప్రయోజనకరమైన మార్గంలో నడిపిస్తానని ఈరోజు గొప్ప వాగ్దానాన్ని దేవుడు దయచేస్తున్నాడు. అదే మొదటి అధ్యాయం కీర్తనల గ్రంథం 6వ వచనంలో, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఒకవేళ దుష్టుల ఆలోచన, దుష్టుల ఉపదేశాన్ని, ఒకవేళ పాపుల మార్గాన్ని నువ్వు పయనించినట్లయితే అది కేవలము నాశనానికి మాత్రమే నడిపిస్తుంది.
నష్టానికి దారి తీస్తుంది, శ్రమలకు దారి తీస్తుంది, చివరికి ఆ భయంకరమైన నరకానికి, అనగా నరక మార్గంలో నడిపిస్తుందే తప్ప నీతి మార్గంలో నడిపించదు, సంతోషకరమైన మార్గంలో నడిపించదు. అందుకనే మన రక్షకుడైన యేసయ్య ఈరోజు మనకు ప్రయోజనకరమైన ఉపదేశాన్ని చేస్తాను, నా మార్గానికి రా, నేను ఒక మంచి మార్గాన్ని నీకు బయలుపరుస్తాను, నా ఆలోచన విను, నా యొక్క ఉపదేశాన్ని అంగీకరించు అని దేవాది దేవుడు మనలను పిలుస్తూ ఉన్నాడు. మహాజ్ఞాని అయిన సొలొమోను 128వ కీర్తన మొదటి వచనంలో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. దేవుని వాక్యం పట్ల భయభక్తులు మనం కలిగి ఉండాలి. యేసయ్యను భయంతో కూడిన భక్తిని కలిగి ఆరాధించాలి. ఆ భక్తితో దేవుని సన్నిధికి వచ్చినట్లయితే ఆయన చూపించే మార్గము, ఆయన ఇచ్చే ఉపదేశము మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎప్పుడైతే ప్రయోజనకరమైన మార్గంలో దేవుడు మనల్ని నడిపిస్తాడో నీవు నేను ధన్యులుగా ఎంచబడతాం. ఈ లోకంలో ధన్యులుగా యేసు ప్రభును ఆరాధించే బిడ్డలు మాత్రమే ఉంటారు. ఎందుకంటే వారి మార్గము మోక్షానికి నడిపిస్తుంది, వారి మార్గము నీతికి నడిపిస్తుంది, వారి మార్గము ప్రయోజనకరంగా ఉంటుంది, వారి మార్గము మేలైనదో ఉంటుంది. ఎందుకో తెలుసా? అది కేవలము దేవుని చేత ఉపదేశించబడింది, అది కేవలము దేవుని చేత నడిపించబడింది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, ఒకవేళ దుష్టుడు చేసే ఆలోచన ఉపదేశాన్ని నువ్వు అంగీకరించినట్లయితే ఆ మార్గము కేవలం నరకానికి నడిపిస్తుంది, అశాంతికి నడిపిస్తుంది, నిన్ను ముంచివేస్తుంది, నీకు దుఃఖాన్ని మిగులుస్తుంది, ఒక ప్రయోజనాన్ని మిగల్చలేదు. ఈరోజు ప్రయోజనకరమైన మార్గంలో నడిపించడానికి యేసే మనల్ని పిలుస్తున్నాడు. యేసు మార్గంలో నడుద్దాం, మేలైంది ఎంచుకుందాం, సంతోషంగా జీవిద్దాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.